హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్ ఇంకోటి, ఎలక్షన్ ప్రచారం సమయంలో లోకేష్ గారు రెడ్ బుక్ అనే ఒక పట్టుకొని తిరిగారు. ఆ రెడ్ బుక్లో కొంతమంది పేర్లు ఉన్నాయి. ఆ పేర్ల మీద చట్టపరంగానే నేను వెళ్తాను, అది కూడా ఆధారాలతో సహా మేము వెళ్తాను, కక్షపూరిత సాధింపులు అలాంటి ఏమి ఉండవు. ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మొన్న ఒక 1 వీక్ అవుతుంది, ఒక 1 మంత్ పరిపాలన పూర్తయ్యి, ఇప్పుడు ఎలా ఉంది, ఎలా పరిపాలన చేశారు చంద్రబాబు నాయుడు గారు?
ఇది మనం తప్పకుండా చెప్పుకోవాల్సినటువంటి సమాధానం. అంటే మా బోటు వాళ్ళు అబ్జర్వ్ చేసే వాళ్ళందరూ చెప్పాలి, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి.
ఓకే,
ఇక లోకేష్ బాబు ఉన్నాడంటే అక్కడ రెడ్ బుక్ని పట్టుకుని తిరగడం నాకెందుకో నచ్చలేదు.
ఎందుకు నచ్చలేదు సార్?
ఎందుకు నచ్చలేదంటే 10 మంది ఉన్నారండి. ఇదిగో నీ పేరు రెడ్ బుక్లో పెడతానని చెప్పారనుకోండి, ఇక్కడ తెలంగాణలో ఇదిగో బ్లాక్ బుక్ అంటాడు, ఇంకోటి ఎల్లో బుక్ అంటాడు. ఇది అవసరం రాజకీయాల్లోకి. మనం అంటే బ్రెయిన్లో ఉంచుకోవాల్సిన పేర్లు అన్నీ కలిస్తే ఓ 10 లేవు. దాన్ని రెడ్ బుక్ అని ఇది పేరు పెట్టాలి. రేపు పొద్దున అందరూ స్టార్ట్ చేస్తున్నారు, గో ఇది బ్లాక్ బుక్, ఇదిగో ఎల్లో బుక్. అవసరం లేదు. మనం ఎవరెవరి వలనైతే ఎంతైతే చిత్రహింసలు అనిపించామో అన్నీ బ్రెయిన్లో ఉంటాయి. మన బ్రెయిన్లో ఎన్ని ఉండవు. అందులో రాజకీయ నాయకుడిగా ఆయన బ్రెయిన్లో చాలా ఉండాలి కదా. ఆ తర్వాత ఏంటంటే ముఖ్యంగా ఆయన జీవితంలో తండ్రిని అరెస్ట్ చేయడం, అప్పుడు పడే బాధ జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేడు. అందువలన అది అంటే రెడ్ బుక్ అనే పేరు పెట్టి చూపించడం మినహాయించి మిగతా కార్యక్రమాలన్నీ ఓకే. తప్పకుండా ఇంకా లేట్ చేశారేమిటా, అవతల వాడిని మాట్లాడే అవకాశం ఎందుకు ఇస్తున్నారో నాకు అర్థం కాలేదు. కానీ డాక్యుమెంటల్ విట్నెస్ ఉంటే అంతే, లీగల్గా పోవడమే. అందులో మనం ఇంకొకసారి రెడ్ బుక్ పచ్చ బుక్ అనవలసిన అవసరం లేదు. వాడు నేరం చేశాడు, నేరస్తుడు, అప్పచెప్పే పోలీసులకి అంతే. రోజా నేరం చేసింది, స్కామ్లో ఇరుక్కుంది, మొత్తం ఈ మాట సమాధానం చెప్పడం లేదు, అప్పచెప్పే దాన్ని బుక్ ఎందుకు దండగా. ఇప్పుడు ఉన్నాడు, అసెంబ్లీని అపవిత్రం చేశాడు. అసలు అసెంబ్లీలో ప్రవేశించే ముందు సంప్రోక్షణం ఏదో చేయాలి, పూర్తిగా పాలతోనో దేనితోనో కడిగి ఆ శుద్ధి చేస్తే కానీ పోదు. అంత గలీజా చేసి పెట్టాడు. ఎవరు? ఈయన కొడాలి నాని. వీళ్ళందరి పేరు నాని, అరవింద్ కుమార్ యాదవ్, వీళ్ళందరి గురించి లిస్టులో పేర్లు ఉంటే కావాలా, పేర్లు ఉన్నా లేకపోయినా వాడు నేరం చేశాడా శిక్షించు, నేరం చేయలేదా వదిలిపెట్టేసి, ఇంకోసారి మాట్లాడితే ఖండించు, అంతే. మేమే ఖండిస్తామండి అది. But he doing well. ఎందుకంటే ఇప్పుడు చాలామంది కామెంట్స్ ఏమిటంటే కొంచెం కరిష్మా అంటే కొంచెం వాళ్ళ నాన్నగా నాన్నలాగా ఇదంతా రాజకీయంగా ఆలోచిస్తాడు. కానీ అందంగా చెప్పడం కావాలి. ఆలోచన వేరు, అందంగా చెప్పడం వేరు. ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి మంచి ఎక్స్ప్రెషన్ ఉంది. అదేమంటాడు? నిన్ను నీ పార్టీని అత పాతాళానికి తొక్కపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నాది జనసేన పార్టీయే కాదన్నాడు. దెబ్బతో ఇక్కడి నుంచి గల్లీ నుంచి ఢిల్లీ వరకు పీఠం కదిలిపోయింది. అలాగా అనేటువంటి ఆ హృదయంలోంచి రావాలి, నాభిలోంచి మాట పుట్టుకు రావాలి, పెదవుల మీద కాదు. నాభిలోంచి నా మాట పుట్టుకొస్తే ఆటోమేటిక్ కనెక్ట్ అయిపోతాం. పవన్ కళ్యాణ్కి పిచ్చెక్కిపోతున్నట్టు జనాలు ఆతులు పట్టి పూజలు పట్టి గుళ్ళు పెట్టి చేస్తున్నట్టు కారణం కనెక్ట్ అయ్యారు వాళ్ళు. అందుకే వాళ్ళు ఓట్లు వేస్తున్నారు. డబ్బులు కూడా కాదు, డబ్బులు ఇస్తామన్నా తీసుకోలేదు. అలాగా అట్లాంటి చరిస్మా సంపాదించాలని నా తాలూకు పెద్దవాడిగా నా సలహా. పెద్దవాడిగా కాదు, రామారావు గారి ఇంట్లో పనిచేసిన వ్యక్తిగా, రామారావు గారి తర్వాత త్రివిక్రమరావు గారి ఇంట్లో కూడా వచ్చినంత వరకు పనిచేసిన వ్యక్తిగా నేను చెప్తున్నాను. అంటే శ్రేయోభిలాషిగా. బట్ ఈ డ్యామ్ గుడ్, ఈ damn good.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.